అన్ని విషయాలు తెలుసుకుంటాం. మన పాఠాల్లోనే మనకు అన్నీ వస్తాయన్నమాట. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ దేశం కోసం మీరు ఏదో మన దేశ నాయకులు పోరాడి మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు, కానీ మనం ఏం పోరాడాల్సిన పని లేదు. ఇప్పుడు మనం స్వేచ్ఛాయుత వాతావరణంలో మనము మన పనులు మనం చేసుకుంటున్నాం, మనం ఇక్కడ పాఠశాలకు వస్తున్నాం, చేస్తున్నాం. కాకపోతే మీరంతా భావి భారత పౌరులుగా మీరు చేయాల్సింది ఏంటంటే, సక్రమంగా పాఠశాలకు రావడం, ఉపాధ్యాయులు చెప్పినవి చక్కగా నేర్చుకోవడం, మంచి విలువలు కూడిన విద్యను నేర్చుకుని మీరు బయటికి వెళ్ళి మంచి పౌరులుగా తయారు కావాలి. అదే మన దేశానికి మనం చేసినటువంటి సేవ అన్నమాట. అంతకంటే మనం ఇప్పుడు ఈ పరిస్థితుల్లో చేయాల్సింది ఏం లేదు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదువుకొని ఇక్కడి నుంచే మీరు ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా చాలామంది ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న బయటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదివిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు కూడా చక్కగా చదువుకొని భావి భారతానికి కావాల్సినటువంటి మంచి అధికారులు అయితేనేమి, నాయకులు అయితేనేమి తయారు కావాలని మీకు అందరికీ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా మీకు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి మీకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.